దిభీమవరంమరియుమండలంలఎలక్ట్రికల్అండ్ ప్లంబర్ వర్కర్స్ వెల్ఫేర్అసోసియేషన్ సర్వసభ్య సమావేశానికి విచ్చేసినటువంటి తోటి సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటూ, మరి చాలా రోజుల తర్వాత మిమ్మల్ని కలుసుకోవడం జరిగింది. నేను దగ్గర 3 నెలల వరకు నేను మీకు అందుబాటులో లేను నా హెల్త్ ప్రాబ్లం వల్ల. మరి అందరూ బాగున్నారా? ఎలా ఉన్నారు అందరూ? ఒకసారి మనస్ఫూర్తిగా అంతా బాగున్నారా? Okay, thank you. మన గౌడ్ గారు చెప్పినట్టు మన నూతన కార్యవర్గాన్ని కొంతమందిని చేర్పులు మార్పులు చేయడం జరిగింది. మీకు చెప్పవలసిన బాధ్యత ఉంది కాబట్టి చెప్తున్నాను. అది మనం 2024 దాకా మనం కొనసాగడం జరిగింది అందరూను. కానీ కొన్ని కారణాల వల్ల సంఘం అభివృద్ధి బాటలో నడవాలంటే కొన్ని కొన్ని మార్పులు చేయాల్సి వస్తుంది. ఎందుకంటే 2015లో మనం స్టార్ట్ చేసినప్పుడు 830 మంది, 840 మంది ఉన్నారు. ఏదైనా మీటింగ్ పెడితే ఆ మీటింగ్లో క్యూలో నుంచి డబ్బులు కట్టి గబగబా లోపలికి వచ్చేవారు. ఏదో థియేటర్ కొత్త సినిమా రిలీజ్ అయితే అలా అనుకో. అటువంటి సంఘం క్రమేపీ క్రమేపీ ఈ లాస్ట్కి వచ్చే లోపలికి 2015 నుంచి 2024కి వచ్చే లోపలికి చూసారు కదా ఇప్పుడు ఈరోజు ఎలా ఉన్నాం మనం.
అంటే ఒకటి జనవరిలో 2000 కట్టేస్తాంలో డబ్బులు కట్టేస్తాంలో రావట్లేదు డబ్బులు.
ఈ పరిణామాలన్నీ చూసుకుంటే అసలు ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది అనే ఆలోచనలో ఉంటే మనకి కార్యవర్గం మార్పు చేయాల్సి వస్తుంది జరుగుతుంది. లేకపోతే సంఘం ఇంకా అభివృద్ధి బాటలో నుంచి ఇంకా కింద దిగజారిపోయేటట్టు అనిపించింది. దాని మీద కొద్దిగా మార్పులు చేర్పులు చేసి మనమే ఎప్పుడు ఉంటే ఇప్పుడు ముందు సంఘాన్ని కార్యవర్గం గౌరవించాలి. కార్యవర్గం వచ్చి అసలు ఏం మాట్లాడుకుంటున్నామో తెలుసుకున్న తర్వాత సర్వసభ సమావేశంలో మాట్లాడుకుంటాం. అసలు ఆ ప్రధాన కార్యవర్గమే సమావేశానికి రాలేని స్థితిలో ఉండిపోయారు. అంటే 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు అయిపోయిందిలే, మనం ఎప్పుడు వెళ్ళినా పర్లేదులే, పట్టించుకుంటే ఉన్నా అన్న స్టేజీకి వచ్చేసారు చాలామంది. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే ప్రతిదీ ఎవరికి ఇచ్చే బాధ్యత వాళ్ళదే. ఇప్పుడు నా బాధ్యత వరకు నేను చేయాలి, ప్రెసిడెంట్ గారి బాధ్యత వరకు ప్రెసిడెంట్ గారు చేయాలి, కోశాధికారి కోశాధికారి చేయాలి. ఇలాగా చేయలేని పరిస్థితికి వచ్చే లోపలికి అంతా ఎందుకు? మీ ఫర్ ఎగ్జాంపుల్ మన స్థలం కొన్నాం ఓ 12 లక్షలు పెట్టి. ఎలా కొనగలిగాము? మనకు ఒక అమౌంట్ ఒక చోట నుంచి వచ్చింది. బిఫోర్ లాస్ట్ ఇయర్ ఎలక్షన్ జరిగినప్పుడు మనం వెళ్ళి చంద్రబాబు గారి దగ్గరికి నేను వెళ్ళి ఏదో మామూలు మాట్లాడి మీకు సహాయ సహకారాలు అందిస్తూ అంటే ఆయన మీటింగ్ పెట్టి మనకు 3 లక్షల రూపాయలు ఇచ్చారు. మన దగ్గర ఉన్న డబ్బు, షాపుల వాళ్ళ దగ్గర డబ్బులు అవన్నీ పోగు చేసుకుని వచ్చి జరిగింది మన కార్యవర్గం సపోర్టుతో ఆ రోజు. మరి మొన్న ఎలక్షన్ జరిగింది, ఎక్కడికి వెళ్ళలేదు, ఏమీ తెచ్చుకోలేకపోయారు.
నేను ఫస్ట్ ఫాల్ట్ నాది, నేను లేకపోవటం వల్ల జరిగిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ. ఇంక సరే ఇవన్నీ చెప్పుకుంటే ఉంది. అలా వస్తాం వల్ల కొద్ది కొద్ది చేర్పులు మార్పులు చేసి మళ్ళీ సంఘం అభివృద్ధిలో నడుచుకోవాలి. మళ్ళీ మనం ఉన్న సైట్లో పాగా వేసుకొని ఒక స్లాబ్ వేసుకొని మనం ఇక్కడ ఎక్కడ ఎక్కడ కాకుండా అక్కడికి వెళ్ళాలనే ఆలోచన ఉన్నప్పుడు కొన్ని కొన్ని చేర్పులు మార్పులు తీసుకోవటం ఉంటుంది. ఆ తీసుకోవటంలో కొన్ని మార్పులు చేయడం జరిగింది. ఆ కొత్త వాళ్ళు ఎవరిని తీసుకున్నానో కూడా మీకు పరిచయం చేయడం జరుగుతుందండి. జరిగిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది మాట్లాడడం జరుగుతుందండి. మరి మనకి ఫస్ట్ నుంచి గౌరవాధ్యక్షులు వారు ఉండేవారు. ఆయన అకాల మరణం చేసిన తర్వాత ఆ పోస్ట్ అలా ఖాళీ ఉండిపోయింది. పులిశెట్టి నరసింహమూర్తి గారు అని మీ అందరికీ తెలుసున్న ఆయన పెద్ద ఆయన. ఆయన కాలం చేసిన తర్వాత ఆ పోస్ట్ భర్తీ చేయలేకపోయాం ఇప్పుడు దాకా. అంటే ఆ ఏజ్ ఉన్న పర్సన్ ఆ సంఘానికి ఒక అభివృద్ధి ఉండాలంటే పెద్ద అయినా సూచనలు సలహాలు ఇస్తూ ఉంటే మనలాంటి వాళ్ళు మీలాంటి వాళ్ళు అందరూ కూడా ఆయన్ని ఫాలో అవుతూ ఉంటాం. అందుకని అన్నీ ఆలోచించుకుని మనం నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఆ నిర్ణయంలో ముందు గౌరవాధ్యక్షుల కింద గొట్టుముక్కల కృష్ణరాజు గారు అని ఉండి నుంచి అండి, ఒకసారి రండి సార్, ఆయన్ని మనం గౌరవాధ్యక్షుల కింద తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఆయన ఫస్ట్ నుంచి కూడా చేదోడు వాడుకోండి, ఆయనే కాదు ఏ ఒక్క మీటింగ్కి కూడా రాని రోజులు లేవు. అలాగే ఆ ఉండిలో కూడా మనకి చాలా సంఘానికి అభివృద్ధి బాటలు నడిపించిన వ్యక్తి. అలా ఆయన్ని మనం గౌరవాధ్యక్షుల కింద తీసుకోవడం జరిగింది. మరి మీ అందరి సపోర్టు కూడా ఆయనకు ఉండాలని, ఆయన సూచనల సలహాలతో మేము సంఘ అభివృద్ధిలోకి ఉండాలని కోరుకున్నాం. మరొకసారి ఆయనకి అభినందనలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇన్ని సంవత్సరాలు 2015 నుంచి మనతో ప్రయాణం చేసుకుంటూ సంఘాన్ని ఎంతో అభివృద్ధి బాటలో నడిపించుకుంటూ ఏ సమస్యనైనా పరిష్కరించుకుంటూ 10 మందికి సమాధానం చెప్పుకుంటూ ఎక్కడికన్నా వెళ్ళి ఒక షాపుల కాడ కానీ ఒక రాజకీయ నాయకుల దగ్గరికి కానీ వెళ్ళి మన సమస్యలు చెప్పి అక్కడి నుంచి పరిష్కారం చేసుకునే వ్యక్తి మీ అందరికీ పరిచయమైన వ్యక్తి అధ్యక్షులు వారు అంబళ్ళ శ్రీనివాసరావు గారిని మరొక్కసారి తీసుకోవడం జరిగింది. మనకి ఆయన ద్వారా చాలా ముందు ముందు ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. అవన్నీ చేయాలంటే అటువంటి గొప్ప వ్యక్తి మన సంఘంలో ఉండాలనే ఉద్దేశంతో ఆయన తీసుకోవడం జరిగింది. మరి ఆయనకి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఇంకా మా సని ఆయన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నెక్స్ట్ కోశాధికారి, ఎవరో కోశాధికారి కింద సుంకర ఆంజనేయ వెంకటకృష్ణ గారు ఉండేవారు. మరి ఆయన కూడా మార్పు చేర్పులు చేయటంలో ఆయన కూడా తీసేసి ఆయన పోస్టులో వేరే వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. వారిని కూడా ఒకసారి పరిచయం చేస్తాను. మన కోశాధికారి కింద దొడ్డిపట్ల అమ్మారావు గారని మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఆయన తీసుకోవడం జరిగింది. మనకి ఎలాగంటే ఒక్క నిమిషం అండి. ఇప్పుడు కోశాధికారి అంటే మీ అందరికీ తెలిసిందే, డబ్బు అంటే సంఘం డబ్బు ఎలా రావాలి, ఎంత పొదుపుగా ఖర్చు పెట్టాలి, ఎంత నిల్వ ఉంచాలి, నిల్వ ఉంచి సంఘాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, అది కోశాధికారి పని. మనం కొన్ని కొన్ని విషయాల్లో కోశాధికారి కొంత చేయటానికి కానీ ఒక బ్యాంకులో వేయటం కానీ వీటి వల్ల కొన్ని మామూలుగా ఆయనకన్నా మనకు ఇంకా గొప్పగా చేసి మనకి సంఘాన్ని అభివృద్ధిలో బాటలో నడిపిస్తారనే ఉద్దేశంతో అమ్మారావు గారిని పెట్టుకోవడం జరిగింది. ఈయనకి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరి తరఫున కూడా నేను చెప్తున్నాను. Thank you అండి, thank you very much. అలాగే ఉపాధ్యక్షుల కింద జీవి నరసింహరాజు గారు ఉన్నారు, శనివారం నుంచి మీ అందరికీ తెలిసిన వ్యక్తి. ఆయన ఈరోజు రాలేపోయారు ఊళ్ళో లేవటం వల్ల. అలాగే ఎలాగంటే ఇది మనదే, మీరు బాగా ఒకటి అర్థం చేసుకోండి. మీరు ఎవరైనా సరే, ఇప్పుడు నేను చదివిన వాళ్ళు కాకుండా మీరు ఎవరైనా సరే సంఘాన్ని అభివృద్ధి బాటలో నడిపించడానికి నేను సహాయపడతానండి అంటే మీ పేరు ఉండే, మీ పేరు ఇస్తే ఆ పేరు నేను దృష్టిలో పెట్టుకొని మీకు సంఘంలో ఒక మంచి పోస్ట్ ఇచ్చి నేను చేయడం జరుగుతుంది. మీరు ఇలా చదివేశారు మమ్మల్ని తీసుకోలేదని అపోహొద్దు. ఎవరైనా సరే సంఘం అభివృద్ధి బాటలో నడవటానికి మా వంతు కృషి మేము చేస్తామండి అని ముందుకు రావాలని నేను కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏంటంటే మీ అందరికీ తెలుసున్న విషయమే, మన యూనియన్ పేరు ది భీమవరం మరియు మండలాలు. మనకేంటంటే టౌన్ కన్నా విలేజ్లు ఎక్కువ. మన భీమవరం మండలం పూర్వం నుంచి, ఇప్పుడు కాదు, మన గురువులు కాడి నుంచే ఉన్నది అది. ఆ మండలాలే మనకు పట్టు. టౌన్ వాళ్ళు ఏంటంటే టౌన్లో వాడు కృష్ణ గారి సెక్రటరీ గారు వస్తాలండి అంటాడు, రాకపోవచ్చు. విలేజ్ వచ్చే లోపల కొద్దిగా గౌరవం, సంఘం అంటే ఒక ఇది ఉంటుంది కాబట్టి మండలాల్లో నుంచి ఎక్కువగా తీసుకోవడం జరిగింది ఈసారి. టౌన్ నుంచి కాకుండా టౌన్ నుంచి కూడా ఈ పబ్లిక్ మీటింగ్లో భీమవరం టౌన్ నుంచి ఎవరు వచ్చినా మండలాల్లో కానీ కొత్తగా ఎవరున్నా సరే పేర్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం మరొకసారి. అలాగే మండలాల వారీగా తీసుకుంటే ఉపాధ్యక్షుల కింద అడప రామకృష్ణ గారు ఎండగండి నుంచి తీసుకోవడం జరిగిందండి. మరి వారు కూడా రాలేకపోయారు ఊళ్ళో లేకపోవడం, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే వేరే ఇంకో ఉపాధ్యక్షుల కింద మనకి కడలి శ్రీనివాస్ గారు భీమవరం, ఆయన కూడా ఒకసారి అభినందనలు తెలియజేద్దాం. ఎందుకంటారేమో వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి బి గ్రేడ్ ఎలక్ట్రికల్ యూనియన్లో పనిచేశారు వాళ్ళ నాన్నగారు. వాళ్ళ నాన్నగారి దగ్గర నుంచి సంఘంలో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఆ కుటుంబంలోంచి వచ్చిన వ్యక్తి ఈయన కూడా మనకి సంఘానికి 5-6 సంవత్సరాల నుంచి కూడా ఎలా ఉంటుందంటే ప్రధాన కార్యవర్గం అనేది ఎలా ఉంటుందంటే ఎప్పుడో ఎమర్జెన్సీకి ఏదైనా వచ్చిందనుకో కంపల్సరీ ఫోన్ చేయగానే అందుబాటులో ఉండే వ్యక్తుల కింద ఉన్నారనుకో కొద్దిగా మనకి ఇదిగా ఉంటుందని, అందుకనే మనకి కడల శ్రీనివాసరావు గారు తీసుకోవడం జరిగింది. ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
అలాగే మీ అందరికీ తెలుసున్నట్టే ఈరోజు ఎప్పటి నుంచో మన సంఘానికి సేవలు చేసుకుంటూ ప్రతి వ్యక్తి పిలిచినా పలికే వ్యక్తి ఉన్నారు. మనకి ఏ సమస్య వచ్చినా మన ఒక లేబర్ కార్డు ద్వారా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ చేసే వ్యక్తి ఉన్నారు. ఆయన కార్యదర్శి కింద మన కట్టా శ్రీనివాస్ గౌడ్ గారిని తీసుకున్నాం. ఈయన మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. ఆయన మీ అందరికీ తెలుసున్న విషయమే. ఏ చిన్నది గవర్నమెంట్ ద్వారా కానీ ఇంకో ద్వారా కానీ ఎక్కడి నుంచి కానీ ఏదన్నా వచ్చినా సరే ఇమ్మీడియట్లీ స్పందించి ఆయన అందరికీ సహాయ సహకారాలు అందించే వ్యక్తి మన కట్ట శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా ఒకసారి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటూ ఆయన కూడా కూర్చోండి. నాగరాజు గారు చిన్నపుల్లేరు నుంచి తీసుకోవడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఉప కార్యదర్శి కింద మోండ్ర ఆనంద్ కుమార్ గారు ఉండుదురు, మీకు ఐడియా ఉండే ఉంటుంది అందరికీను. ఆయన కూడా తీసుకున్న ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఒకసారి క్లాప్స్ అభినందనలు తెలియజేయాలని కోరుతున్నాం. అలాగే ఉప కార్యదర్శి కింద దండు ఇర్మే గారిని తీసుకుని ఇప్పుడు దాకా ఉన్నారు. ఆయనకి ఏదో చిన్న కొద్దిగా హెల్త్ ప్రాబ్లం ఉండి హాస్పిటల్కి వెళ్తాను, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఒక్కసారి అందరూ చదివింది కోశాధికారిగా ఏమంటే ఒక్కసారి కోశాధికారిగా ఉన్న వ్యక్తికి ఆయనతో పాటు ప్రయాణం చేస్తూ ఆయన సూచనలు సలహాలు తీసుకుంటూ ఆయన్నే ఈయన ఒక మాట మీద ఉన్న వ్యక్తి కానీ సహాయ కోశాధికారి కింద ఆకుల శ్రీనివాసరావు గారిని తీసుకున్నాం. మరి ఈయన కూడా వీళ్ళ నాన్నగారు కూడా ఇదే వృత్తిలో ఉంటూ ఇదే వృత్తిలో కొనసాగుతూ అప్పుడు కూడా సంఘానికి చాలా సేవలు చేశారు. వీళ్ళ నాన్నగారు కూడా అదే వృత్తిలో ఉండి ఈయన ఇప్పుడు కూడా మన సంఘానికి ఏ చిన్న విషయం వచ్చినా సరే ఫోన్ చేయగానే ఇమీడియట్లీ అరగంటలో హాజరయ్యి పదండి నేను ఉన్నాను, ముందున్నాను, నేను నడుస్తాను మీతో పాటు అని నడిచే వ్యక్తి ఆకుల శ్రీనివాసరావు గారు. ఆయన కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే ఎగ్జిక్యూటివ్ నెంబర్లను తీసుకోవడం జరిగిందండి. జి రాజు వచ్చారు, రాలేదా? ఆయన భీమవరం అండి. కట్టిరెడ్డి శివనరేష్ అన్న ఆయన కాళ్ళ. వీళ్ళు పాత వాళ్ళండి. కుసుమ మాణిక్యాలరావు అన్నారు బొండాడు లంక, ఎర్రంశెట్టి పల్లారావు గారు పాలకోడారు, మేకల శ్రీనివాస్ గారు తాడేరు వచ్చినట్టున్నారు. ఓకే, ఒకసారి రండి. వారికి ఉంటే ఏదైనా మనకి సబ్జెక్ట్ ఉంటుందని తీసుకున్నాం. మేకల శ్రీనివాస్ గారు ఎగ్జిక్యూటివ్ నెంబర్గా తీసుకున్నాం, ఆయన కూడా. అలాగే గుండె యేసుదాస్ గారు చిన్నమేర నుంచి తీసుకోవడం జరిగింది. ఓకే సార్, ఆయన కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీ అందరి తరఫున నేను చెప్తున్నాను. దండి ఈయనండి, ఈయన కూడా మనకి ఏ విషయం వచ్చినా సరే మంచి యాక్టివ్గా ఉండి సంఘాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని ఇప్పుడు మరొక్కసారి కూడా మళ్ళీ మీకు రిపీట్ చేయాలని ఉద్దేశం ఉంటే చెప్పండి, నేను కార్యాచరణ తీసుకోవడం జరుగుతుంది. ఓకే సార్, కూర్చోండి. అలాగే ఉండి నుంచి మోతీలాల్ గారు, తాడేపల్లి మోతీలాల్ గారు వచ్చారు, ఎక్కడికి వెళ్ళినట్టు.
ఆయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే చిన్నపుల్లేరు నుంచి కాకరాల శేఖరబాబు గారిని తీసుకోవడం జరిగింది. మరి మీ అందరికీ పరిచయం వ్యక్తే, ఇంతకు ముందు కూడా ఉన్నారు ఈయనకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే ఎండగండి నుంచి బోడబళ్ళ శేఖర్ గారు, ఆయన కూడా తీసుకున్నాం. మీకు మరొకసారి చెప్తున్నాం, మన మండలాల వారీగా మనకి ఎక్కువగా యాక్టివ్గా ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళని తీసుకున్నాం. అలాగే ఉణుదూరు నుంచి మాండ్ర కిషోర్ గారిని తీసుకోవడం జరిగింది. వారు రాలేదనుకుంటా. అలాగే వీరవాసరం నుంచి కచ్చాల వెంకటప్పారావు గారు వచ్చినట్టున్నారు. రెండు ఒకసారి నన్ను మీరు రాలేదు. ఈయన కూడా ఎగ్జిక్యూటివ్ నెంబర్గా వీరవాసరం నుంచి తీసుకున్నాం. ఏం లేదండి, ఒక్క విషయం మీ అందరికీ క్లియర్గా చెప్పేది ఏంటంటే, మేము నలుగురు వ్యక్తులు తీసుకుంటున్నాం మండలాల వారీగా. ఇద్దరిని దీంట్లో తీసుకున్నాం, ఇద్దరిని అక్కడ ఎగ్జిక్యూటివ్ నెంబర్లుగా ఉంచుతున్నాం. ఈ నలుగురు వల్ల చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళనే మోటివేట్ చేసుకుని తీసుకొస్తారనే ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. మీరు అందరూ గ్రహించండి మీ అని మరొకసారి ఓకే సార్, తప్పకుండా సార్, కంగ్రాచులేషన్. మీరు సంఘం తరఫున మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే గోట్లపాడు నుంచి రామాయణ సత్యబోస్ గారిని తీసుకోవడం జరిగింది. ఆయన కూడా ఎగ్జిక్యూటివ్ మెంబర్గా ఉన్నారు. అంటే ఆయన అక్కడి నుంచి చుట్టుపక్కల ఎన్ని గ్రామాలు ఉన్నాయో అన్ని గ్రామాలకు కూడా ఈయన ఉండి మోటివేట్ చేసుకుని వాళ్ళందరినీ కూడా మన సంఘాన్ని అభివృద్ధి బాటలో నడిపించడం చేస్తానంటే కంగ్రాచులేషన్ సార్. నేను రాలేదు. మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే కాళ్ళ నుంచి యాళ్ళ యేసుబాబు గారు రాలేదనుకుంటండి వారు. అలాగే బొండాడి నుంచి శ్రీనాథం పూర్ణచంద్రరావు గారు,
నందం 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 శ్రీ కాదు నందమే.
శ్రీనందం నందమేనా మరి శ్రీ నందం పూర్ణచంద్ర వచ్చారండి, రాలేదనుకుంటా ఆయన కూడాను. అలాగే తుందూరు నుంచి చీడే దేవదాస్ గారు, వాళ్ళని ఎగ్జిక్యూటివ్ నెంబర్గా తీసుకున్నాం.
నేను మీటింగ్ తీసారా?
అలాగే మహదేవపట్నం నుంచి కతిరెడ్డి గొల్లా ధర్మరాజు గారిని కూడా తీసుకోవడం జరిగింది.
నేను మర్చిపోయాను రా.
ఆయన రాలేదు కదా, ఓకే అండి, thank you. సరే, ఇక్కడికి దాకా ఎగ్జిక్యూటివ్ నెంబర్స్ అయ్యారండి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చే లోపలికి
కొత్త కొత్త కమిటీ అన్నాం.
మనకి ఎలాగంటే ఏదైనా ఒక ప్రోగ్రాం జరుగుతుంది, మనకి ఎలక్ట్రీషియన్ డే ఉంది, పెద్ద పెద్ద ప్రోగ్రాంలు ఇవన్నీ జరుగుతుంటాయి, పబ్లిక్ మీటింగ్లో మనకి వర్కింగ్ కమిటీ అని ఒకటి ఉంటుందండి. ఆ వర్కింగ్ కమిటీ అంటే ఆ మీటింగ్లు కూడా వాళ్ళు కూడా మొత్తం వాళ్ళే ఆర్గనైజింగ్ చేసి మొత్తం ఆ కమిటీ అంతా ఆర్గనైజింగ్ చేసి ఎవరెవరు రాలేదు, ఎవరు రావాలి, ఎంతమంది సభ్యులు రావాలి అనేది మొత్తం అందరినీ మోటివేట్ చేసుకుని అక్కడ తీసుకొచ్చి నడిపించే బాధ్యత ఆ వర్కింగ్ కమిటీదేనండి. ప్రెసిడెంట్ సెక్రటరీల బాధ్యత ఉండదండి. వర్కింగ్ కమిటీలు ఈ బాధ్యత తీసుకోవాలి. మరి మనకి ప్రతి విషయంలోనూ చేదోడు ఓదోడుగా ఉండి మనం పిలవంగానే పలికే వ్యక్తి అటువంటి ఆయన్ని మనం వర్కింగ్ ప్రెసిడెంట్ కింద తీసుకున్నాం. ఆయనే షేక్ మహమ్మద్ బాషా గారు. మరి మీకు అందరూ పరిచయం, ఆయనకి అందరూ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, ఈయన ప్రతి విషయంలో కూడా అందుబాటులో ఉండి ఏ విషయంలో ఒక బ్యానర్ కడతాం కానీ కూడా అనే వ్యక్తి కాదు, అన్నీ ఉండి ఎప్పుడు మన సంఘానికి వచ్చిన కాడి నుంచి కూడా చాలా అభివృద్ధి బాటలో నడిపించారు కాబట్టి ఆయనకు కూడా మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఓకే, thank you sir.
అలాగే ఎండగండి నుంచి పెరుమళ్ళ ప్రకాష్ గారు, దీన్ని కూడా మనం వర్కింగ్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఇలాంటి పెద్ద పెద్ద మీటింగులు జరిగితే మనకి ఎలా ఉండాలంటే మనం పబ్లిక్లో ఉండాలి. మనం ఎవడైనా పెద్ద కంపెనీ మీటింగ్ అనుకోండి, ఒక 2-3 లక్షలు పెట్టి మా మీటింగ్ పెట్టినప్పుడు కనీసం ఒక 400-500 మంది ఉండాలి. ఉండాలన్నప్పుడు నేను ఫోన్ చేసి రండి రండి అంటే రావచ్చు, రాకపోవచ్చు. అలాగే ఇప్పుడు ఎటువంటి వాళ్ళు వర్కింగ్ కమిటీలు తీసుకుంటే ఆ ఊరి నుంచి వాళ్ళనే మనకి అందుబాటులో ఉంటారనే ఉద్దేశంతో ఈయన తీసుకోవడం జరిగిందండి. Okay sir, thank you sir Perumalla Prakash గారు. అలాగే తోకతిప్ప నుంచి పెనుమాదం చంద్రశేఖర్ గారిని తీసుకోవడం జరిగింది. వారు కూడా రాలేదు ఈరోజు, మీరు ఒకసారి ఆయన రమ్మని చెప్పండి. అలాగే కందుల లక్ష్మణ్ గారు బొండాడలంక నుంచి తీసుకోవడం జరిగింది. అదే ఈయన కూడా చుట్టుపక్కల గ్రామాల్లో వాటిలో కూడా మంచి వ్యక్తి, మంచి వయసులో ఉన్న కుర్రోళ్ళు. వీళ్ళందరినీ ఏంటంటే ఇప్పుడు వేరే అనే ఉద్దేశం కాదు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన మార్చినట్టు చాలామంది కొత్త వాళ్ళకి కుర్రోళ్ళకి ఇచ్చినట్టు మన సంఘం కూడా అభివృద్ధి పాటలు నడుచుకుంటూ ఉండాలని ఉద్దేశం వీళ్ళందరినీ తీసుకోవడం జరిగింది. మరొకసారి కందుల లక్ష్మణ్ గారికి, అలాగే ఉండి నుంచి యాదాల జార్జి గారు, వారిని కూడా మనం చెప్పాను కదా మండలాల వారికి వీళ్ళందరినీ తీసుకుని ఏం కాదండి, మన అందరం ఒకటే, పదవులు ఏం కాదు, అన్నదమ్ములు కలిసి ఉంటాం. కానీ ఏంటంటే బాధ్యతలు అప్పచెప్తే కొద్దిగా సంఘం అభివృద్ధిలో ఉంటుందని వీరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ water. Okay sir, thank you very much. Madhu Shiva గారు పాల్గొనడానికి తీసుకోవడం జరిగింది. నేను ఇక్కడ చదివాను కదా, ఓకే, నిన్ను కాదు మన నుండి చదివాను. పాల్గొడారు చుట్టుపక్కల మండలాల నుంచి మంచి యాక్టివ్ పర్సన్. వీళ్ళందరి వల్ల సంఘం మీరు అందరూ కలిసి ఇప్పుడు నా బాధ్యత కన్నా మీరు బాధ్యత తీసుకుని మీరు చేయాలనే ఉద్దేశంతో మీ అందరికీ తీసుకోవడం జరిగింది. ఓకే సార్, thank you అండి. వారిని కూడా మనం వర్కింగ్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకున్నాం. అలాగే మహదేవపట్నం నుంచి ఏళ్ల భాస్కర్ రావు గారు రాలేదు, వస్తున్నారు. అలాగే నెక్స్ట్ గుడాల శ్రీనివాసరావు గారు, శేఖర్ గారు మహదేవపట్నం, ఈయన కూడా వర్కింగ్ కమిటీలో ఎగ్జిక్యూటివ్ మెంబర్గా తీసుకున్నాం. మహదేవపట్నంలో కూడా దగ్గర దగ్గర లేదంటే 30 మంది ఎలక్ట్రీషియన్లు ఉన్నారు. వాళ్ళందరూ ఒకసారి జాయిన్ అయిన వాళ్ళే మళ్ళీ రావట్లేదు. ఇటువంటి వాళ్ళు తీసుకుంటే కనుక రేపు వాళ్ళందరూ కూడా మన సంఘానికి వచ్చి మన అందరికీ సహాయ సహకారాలు అందిస్తారని ఉద్దేశంతో. ఓకే సార్, thank you అండి, తప్పకుండా thank you very much. Okay, అలాగే కాళ్ళ నుంచి ఎలా బసవరాజు గారిని తీసుకోవడం జరిగింది, వారే పేరు. వీరవల్లి శివాజీ గణేష్ తాడేరు నుంచి తీసుకోవడం జరిగింది. వీరు కాకుండా ఈరోజు ఇక్కడ వచ్చిన వాళ్ళలో ఎవరన్నా సంఘాన్ని అభివృద్ధి బాటలో ఏమంటే నేను సంఘాన్ని నన్ను కూడా తీసుకోండి అని ఉంటే కనుక మీరందరూ కూడా పేర్లు ఇస్తే తప్పకుండా నేను మిమ్మల్ని తీసుకొని మీకు పదవి ఇచ్చి సంఘాన్ని అభివృద్ధి బాటలో నడిపించాలని ఉన్నా. మీరైనా ఎవరైనా సరే మీ మనస్ఫూర్తిగా నేను చేస్తానంటే నాకు ఈ పదవి ఉండంటే నేను కంపల్సరీ ఇస్తానని ఉద్దేశించి మీకు చెప్పడం జరుగుతుంది. మరి ఇక నెక్స్ట్ నేను కన్నా అధ్యక్షుల వారు ఉన్నారు. చాలా రోజులైంది, చాలాసేపు మాట్లాడాను. మరి అధ్యక్షుల వారు ఉన్నారు, వారు మీ అందరి గురించి చిన్న సందేశం ఇచ్చి, ఎవరో వచ్చారు షాప్ వారు, వారికి కూడా పరిచయానికి అంతా అధ్యక్షుల వారు చేస్తారు కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ thank you.